తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం మరి వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది? గ్రహ స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళకి?
వృశ్చిక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా మనం చూసినట్లయితే ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో శని సంచరించడం, అర్ధాష్టమ శని సంచరించడం, అలాగే వృశ్చిక రాశి వారికి విశేషించి ఈ సంవత్సరం పంచమంలో రాహు, లాభస్థానంలో కేతువు సంచరించడం, వృశ్చిక రాశి వారికి సప్తమంలో బృహస్పతి సంచరించడం. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కొంత అనుకూలమైనటువంటి సంవత్సరం తెలియజేస్తున్నాను. చాలామంది వృశ్చిక రాశి వారు మేము అర్ధాష్టమ శనిలో ఉన్నాం, మాకు ఈ సంవత్సరం బాగుండదు అనేటువంటి అపోహలతో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కొంత భయాందోళనతో ఉన్నారో అటువంటి వారికి తెలియజేసేది ఏంటంటే, వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం అర్ధాష్టమ శనిలో ఉన్నప్పటికీ రాహుకేతువుల యొక్క అనుకూల ప్రభావం, బృహస్పతి యొక్క అనుకూల స్థితిలో ఉండడం చేత, విశేషించి కళత్ర స్థానంలో గురుడు అనుకూలంగా వ్యవహరించడం, ఆరో స్థానంలో రాహు, ఆరో స్థానంలో రాహు, వ్యయంలో కేతు కూడా అనుకూలంగా వ్యవహరించడం చేత వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మార్పు తెచ్చేటువంటి సంవత్సరం, శుభ ఫలితాలను ఇచ్చేటువంటి సంవత్సరం.
అంటే ఎటువంటి ఫలితాలను ఇస్తారు సప్తమ స్థానంలో ఉన్న?
ఎందుకు మార్పు తెచ్చేటువంటి సంవత్సరం అంటే, వృశ్చిక రాశి వారికి ఇంకా ఒక సంవత్సరం తర్వాత వారికి ఏలినాటి శని అయిపోయింది, అర్ధాష్టమ శని ఇవన్నీ కూడా అయిపోవడం వృశ్చిక రాశి వారికి ఇది మార్పు తెచ్చి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరంగా మనం క్రోధినామ సంవత్సరాన్ని మనం చూడాలి. అందుకే వృశ్చిక రాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి స్పష్టంగా ఉంది. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కొంత ఒత్తిళ్ళు అర్ధాష్టమ శని ప్రభావాలు ఉన్నప్పటికీ, పని ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ ఉద్యోగంలో శుభ ఫలితాలు, ప్రమోషన్లు వంటివి ఖచ్చితంగా పొందుతారు. ధనలాభం ఉంటుంది. వృశ్చిక రాశి వ్యాపారస్తులకి వ్యాపారంలో మార్పు వచ్చి ధనపరమైనటువంటి ఉన్నతి ఈ సంవత్సరం కలుగుబోతుంది. వృశ్చిక రాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి మధ్యస్థ ఫలితాలు ఈ సంవత్సరం ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి వ్యాపారస్తులు, రైతాంగం కాకుండా మనకి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. ఆరోగ్యంలో కూడా మీకు కొంత మార్పు వచ్చి మీరు చేసేటువంటి ఆరోగ్యంలో మీరు తీసుకునేటువంటి నియమాల వల్ల వీటి వల్ల కొంత శుభ ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశి విద్యార్థులకి ఈ సంవత్సరం కలిసి వచ్చేటువంటి సంవత్సరం.
అందువల్ల వృశ్చిక రాశి అర్ధాష్టమ శని ఆఖరి భాగంలో ఉండడం, గురుబలం రాహుకేతు బలం ఇలాంటివి వీళ్ళకి ఉండడం చేత విశేషంగా శ్రీ క్రోధినామ సంవత్సరం వృశ్చిక రాశి వారికి కొంత మార్పు తెచ్చి విజయాలు ఇచ్చేటువంటి సంవత్సరంగా మనం చూడాలి.
అయితే విద్యార్థులు అలాగే ఉద్యోగస్తులు వీళ్ళు విదేశీయానం చేయాలి, అక్కడ సెటిల్ అవ్వాలనుకునే వాళ్ళు, ఆ ప్రయత్నాలు వాళ్ళకి ఫలిస్తాయా ఈ సంవత్సరం?
వృశ్చిక రాశి వారికి విదేశీ ప్రయాణం కోసం ఈ సంవత్సరం ప్రయత్నాలు చేస్తే ఆ ప్రయత్నాలు కొంత సఫలీకృతం అయ్యేటువంటి స్థితి ఉన్నది. వృశ్చిక రాశి వారికి ఇక్కడి నుంచి ఒక రెండు మూడు సంవత్సరాల వరకు విదేశీ ప్రయాణాల కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఈ వచ్చే రెండు మూడు ఏళ్ళు కూడా అనుకూలమైనటువంటి స్థితి గోచరిస్తుంది.
కళారంగం, వైద్యరంగం, వ్యాపారస్తులు వీళ్ళందరికీ ఏ రకంగా ఉండబోతుంది?
vruschika rasi కళారంగం, వైద్య రంగం, వ్యాపార రంగం వారికి ఈ సంవత్సరం నుంచి మార్పు వస్తుంది. ఎందుకంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం వారికి అనుకూలంగా ఉంది. ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా మెరుగుగా కూడా వారికి గోచారపరంగా కనపడుతుంది. వారికి ఉన్నటువంటి శని బాధలు తొలగి ఆఖరి సంవత్సరంలో ఉండడం చేత ఇది కలిసి వచ్చేటువంటి సంవత్సరం.
సంతానం కోసం ప్రయత్నించే వాళ్ళు వాళ్ళకి ఫలితాలు ఉంటాయా? ప్రయత్నాలు చేయొచ్చు.
వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కుటుంబ సౌఖ్యం, సంతానపరమైనటువంటి విషయాల్లో శుభవార్తలు వినేటువంటి స్థితి గోచరిస్తుంది. సంతాన సౌఖ్యం మాత్రం వారికి ఈ సంవత్సరం కనపడుతుంది. ఎందుకంటే కళత్ర స్థానంలో గురుడు ఉండడం, కళత్రం అంటేనే మనకి భర్త స్థానం, విశేషించి సంతానానికి దానికి కూడా అనుకూలమైనటువంటి స్థానం కాబట్టి ఇది ఇది ఈ సంవత్సరం వారికి శుభయోగాలు కనపడుతున్నాయి.
మరింత మెరుగైన ఫలితాల కోసము ఏ దైవారాధన చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలి?
వృశ్చిక రాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందాలనుకుంటే శనివారం రోజు నవగ్రహ ఆలయాల్లో శనికి తైలాభిషేకం చేసుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాల్ని పఠించుకోవడం, ఆదివారం రోజు నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడం, ఆదివారం సూర్యాష్టకాన్ని పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు వృశ్చిక రాశి వారు పొందగలరు.
గురువుగారు, ఈ క్రోధినామ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు వాళ్ళు పొందే అవకాశం ఉంది, ఈ విషయాలన్నీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.